Welcome back to my YouTube channel Ramjyothi. Hello అండి, నేను మీ రామ్జ్యోతిని. ఈరోజు కూడా మరొక వీడియోతో అయితే మీ ముందుకు వచ్చేసాను. video వచ్చేసి మా మనవడు బర్త్డే ముందల video అండి. ఇది దగ్గర దగ్గరగా 6 నెలలు అవుతుంది. అంటే జనవరిలో తీసిన video. నేను అప్లోడ్ చేసేసాను అనుకున్నాను. ఈరోజు ఫోన్ చూస్తుంటే ఈ video కనిపించింది. ఎందుకంటే ఫోను అంతా ఫుల్ అయిపోయింది, డిలీట్ చేద్దామని చెప్పేసి అన్నీ డిలీట్ చేసుకుంటూ వస్తున్నాను వీడియోలన్నీ. ఈ video కనిపించింది, ఎందుకైనా మంచిది ఒకవేళ అప్లోడ్ చేశానో లేదో అని మరి ఛానల్లో చెక్ చేశాను. చూస్తే అప్లోడ్ చేసలేదు. అమ్మో చెక్ చేయటమే మంచిదే అని చెప్పేసి అనుకున్నానండి నా మనసులో. ఎందుకంటే మరి ఇలాంటి చక్కగా స్వీట్ మెమరీస్ చాలా ఇష్టం అండి. ఇలాంటివి అంటే నాకు ఎప్పుడో చిన్నప్పుడు జరిగినాయా, అప్పుడు మనం తీసుకుని ఉంటే పెద్దయినాక పిల్లలు చాలా చక్కగా చూసుకుంటారు కదా. అయి చిన్నప్పుడు నేను ఇలాగ చేశాను, ఇలాగున్నాను, మా మమ్మీ డాడీ నన్ను ఇలా చూశారన్న గుర్తు పిల్లలకు ఉంటుందన్నమాట. అందుకని చెప్పేసేసి ఈరోజు అప్లోడ్ చేసేసాను. ఈ video ఎందుకు తీశారంటే, మరి video తీసిన రోజుకి తెల్లారితే మరి మా మనవడు అయాన్ బర్త్డే వచ్చేస్తుంది. ఈ రోజుకి సంవత్సరం అయిపోతుంది కదా. ఈ సంవత్సరంలో ఏదో ఒకటి స్వీట్ మెమరీస్ అనేది పిల్లోడికి ఉండాలని చెప్పేసి మరి ఇలాగా షూట్ తీసుకెళ్లారనమాట. ఇది ఏరియా వచ్చేసి జంగారెడ్డిగూడెం దగ్గర అండి. మరి ఊరు పేరు అయితే చుట్టుపక్కల ఊరు నాకు అంత ఐడియా లేదండి, మరి మా పిల్లలకైతే తెలుస్తుంది. ఇక్కడ లొకేషన్ అది బాగుందని చెప్పేసి ఇక్కడికి తీసుకెళ్లారనమాట. పిల్లల విషయంలో మట్టుకి చాలా కేర్ తీసుకునేదండి మా అమ్మాయి. ఓ పక్క జాబ్ చేస్తున్నా సరే చక్కగా ఇద్దరు కూడా పిల్లల విషయంలో బాగా చక్కగా చూసుకుంటారు. వాళ్ళకి మట్టుకి ఏ లోటు చేయరు. అంటే అందరూ లోటు చేస్తున్నారని కాదు, కానీ ఇంకా బాగా కేర్ తీసుకుంటారు ముందల మట్టుకి. అంతేకాదండి, మరి చుట్టుపక్కన ఇరుగు పొరుగు వాళ్ళు కూడా చాలా మంచోళ్ళండి, చాలా బాగా గౌరవిస్తారు. అలాగే పిల్లల్ని కూడా బాగా చూసుకుంటారండి. మరి మా మనవడు కూడా చక్కగా అందరి దగ్గర ఉంటాడండి, అస్సలు ఏడిపించడు. ఆకలి అయితేనే ఏడుస్తాడు, అర్థం చేసుకుంటాడు వాళ్ళ మమ్మీని డాడీని. చక్కగా జాబ్కి వెళ్ళేటప్పుడు చక్కగా బాయ్ చెప్తాడు. వచ్చేంత వరకు కూడా చక్కగా పక్కన వాళ్ళ దగ్గర ఆడుకుంటూ ఉంటాడు. ఇక వచ్చేసినాక వాళ్ళ మమ్మీ డాడీ వచ్చేసినాక మళ్ళీ వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోతాడు. ఇంకా చాలా తెలివిగలవాడు అనమాట.
చూడండి, video చూస్తుంటే నాకు మటుకు చాలా సంతోషం వేస్తుంది. ఎందుకంటే మనం ఎన్ని బాధలు ఉన్నా సరే ఇలాంటి video ఒక్కటి చూస్తే చాలండి, చాలా రిలీఫ్ అయిపోతాము, చాలా మనశ్శాంతి వచ్చేస్తుందండి. నేను ఎప్పుడు కూడా ఏదన్నా మనసు బాగోపోయినా, ఏమన్నా మరి బాధలు కలిగినా కూడా మరి మా మనవరాళ్ళు మనవళ్ళ వీడియోని పెట్టుకుని చూస్తూ ఉంటానండి. మరి టీవీలో పెట్టుకుని మరీ చూస్తాను. మనసు మటుకు చాలా ప్రశాంతంగా ఉంటుందండి అలా చూస్తే. అందుకని చెప్పేసి మరి యూట్యూబ్లో అప్లోడ్ చేసేసాను. ఫోన్లో అయితే మరి ఇట్లాగే వీడియోలన్నీ మరి ఫుల్ అయిపోయి పోతున్నాయని ఇలా అయితే గుర్తుగా ఉంటుందని చేశానండి. ఇంతే కాదండి, మరి మా మనవరాలకు కూడా ఫస్ట్ బర్త్డే అయితే కేరళలో చేశారు. స్వీట్ మెమరీస్ అండి ఇంకా చాలా ఉన్నాయండి. అవి కూడా ఫోన్లో ఉన్నాయి, చూసి అవి కూడా ఇలాగే సెట్ చేసి మరి పెడతానండి. మరి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ very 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 thank you అండి. అలాగే మరి చూస్తున్న వాళ్ళకు కూడా ఇంకా వెరీ వెరీ thank you అండి. ఇంకా ఎవరన్నా మరి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ అండి, సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. అలాగే ఈ video అనేక మందికి షేర్ చేయండి, లైక్ చేయండి, మరి మీ అభిప్రాయం కామెంట్ చేయండి. Thank you for watching my video.